మహాలక్ష్మి కుటుంబం అంతా కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. రామ్ నిన్ననే పేపర్లో టీవీలో సుమతి గురించి ప్రకటన ఇచ్చాడు, కానీ ఏ రెస్పాన్స్ రాలేదేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, సుమతక్క అసలు ఆ ప్రకటన చూసిందో లేదో అని చెప్పి అర్చన అంటూ ఉంటే, నిజంగా అసలు సుమతి వదిన బ్రతికుందో లేదో అని చెప్పి గిరి అంటూ ఉంటే, మీరందరూ ఎందుకు అంతలా బాధపడుతున్నారు అని చెప్పి రేవతి అంటూ ఉంటే, ఎంతైనా సుమతి మహాలక్ష్మి ప్రాణ స్నేహితురాలు కదా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, అంత ప్రాణ స్నేహితురాలు కాబట్టే సుమతి గారిపైన ఈ మహాలక్ష్మి గారు అంతటి నింద వేశారు. ఆ నిందను తట్టుకోలేక వాళ్ళ అన్నయ్య శివకృష్ణ గారికి గుండెపోటు కూడా వచ్చింది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, ఆగిపోయిన గొడవని మళ్ళీ మీరు బయటకు తీస్తున్నారేంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరేంటి అచ్చం సుమతక్కలా మాట్లాడుతున్నారు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, సాటి మనిషిగా సుమతి గారిపై వేసిన నిందకు సిగ్గుపడుతున్నాను, అలాగే సాటి మనిషిగా మహాలక్ష్మి గారు సుమతి గారిపై వేసిన నిందపై సిగ్గుపడుతున్నాను అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే, హద్దు దాటి మాట్లాడుతున్నారు, నా ఇంట్లోనే ఉంటూ నన్నే తప్పు పడుతున్నారా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు సుమతి వదిన స్థానంలో ఉండి సుమతి వదిన తప్పు పట్టలేదా వదిన అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటుంది. ఒకవేలు ఎదుటివారి వైపు చూపిస్తుంటే మూడు వేళ్ళు మన వైపు చూపిస్తాయి చెల్లాయి. నువ్వు సుమతి అక్కపై వేసిన నిందలు మాటలు ఎప్పటికీ మర్చిపోలేం అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. మర్చిపోక పదే పదే గుర్తు చేసి గొడవను పెద్దది చేస్తారా? ఇక ఈ టాపిక్ని వదిలేయండి, నాకు వినటానికి చాలా ఇబ్బందిగా ఉంది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, వీళ్ళు ఏదో సుమతి అక్క లాయర్స్ అయినట్టు మాట్లాడుతున్నారు బావగారు అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఈ విద్యాదేవి గారైతే జడ్జి గారిలాగా క్వశ్చన్స్ వేస్తుంది, తీర్పులు ఇచ్చేస్తుంది అని చెప్పి గిరి అంటూ ఉంటే, ఈ ఇంట్లో లాయర్ అయినా జడ్జి అయినా నేనే, no more discussions, this topic is enough అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సీతారాం హాస్పిటల్ నుంచి చాలా సంతోషంగా ఇంటికి వస్తూ ఉంటే పొద్దుననగా వెళ్ళారు. ఇప్పుడు మీ నాన్నకి ఎలా ఉంది సీత అని చెప్పి రేవతి అడుగుతూ ఉంటే, కొంపదీసి అన్నయ్య గారికి స్టంట్ కానీ ఏమైనా వెయ్యాలన్నారా, సర్జరీ చేయాలన్నారా అని చెప్పి చలపతి అడుగుతూ ఉంటే, అవేం అవసరం లేదు బాబాయ్, నాన్న బాగున్నారు అని చెప్పి సీత చెప్పడంతో విద్యాదేవి సంతోషపడుతూ ఉంటుంది. మహాలక్ష్మి అర్చన షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. అవును బాబాయ్, నాన్న ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు, నాన్నకి వచ్చిన ప్రమాదం కూడా తప్పిందంట, డాక్టర్ కూడా రాత్రికి రాత్రే మిరాకిల్ జరిగిందని చెప్పి అంటున్నారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది.
నిన్న శివకృష్ణ గారు వెంటిలేటర్ మీద ఉన్నారు, సుమతిని చూస్తేనే బ్రతుకుతుందని చెప్పారు. ఇప్పటికిప్పుడు సడన్గా శివకృష్ణ గారికి ఎలా తగ్గినట్టు? లేకపోతే నిజంగా మీ నాన్నకి స్ట్రోక్ వచ్చిందా, లేకపోతే నాటకం ఆడారా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మా నాన్నకు నాటకం ఆడాల్సిన అవసరం లేదు, మీకు అంతగా అనుమానంగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కనుక్కోండి, డాక్టరే మిరాకిల్గా ఉందని చెప్పి ఆశ్చర్యపోయారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అవును పిన్ని, నేను కూడా నిన్న మామయ్య రిపోర్టులు చూశాను, సివియర్గానే ఉంది, మామయ్య రాత్రికి రాత్రే ఎలా కోలుకున్నారో అర్థం కావట్లేదు అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మనకెవరికీ తెలియకుండా సుమతక్క హాస్పిటల్కు వచ్చి శివకృష్ణ అన్నయ్య గారిని చూసిందేమో అని చెప్పి చలపతి అంటూ ఉంటే, నాకు తెలిసి అదే జరుగుంటుంది అని చెప్పి రేవతి అంటూ ఉంటే, ఇక మహాలక్ష్మి అర్చన షాక్ అవుతారు. సుమతి అత్తమ్మ రాలేదు పిన్ని, వచ్చుంటే అమ్మ నాన్న నాతో చెప్పుండేవాళ్ళు కదా, మా ఊరి అమ్మవారే మా నాన్నను కాపాడిందని మా అమ్మ చెప్పింది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, అమ్మవారు మీ నాన్న కాపాడిందా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మా ఊరి అమ్మవారు కొంగు బంగారం లాంటిది, మనం కోరిన కోరికలు తీర్చేస్తుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఏంటమ్మా సీత వినే వాళ్ళకు చెప్పు అని చెప్పి గిరి అంటూ ఉంటే, నిజం బాబాయ్, ఆ అమ్మవారు మన ఇంట్లో కూడా ఉంటుందంట అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విని విద్యాదేవి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏదైతే ఏంటి, మామయ్య సేఫ్గా ఉన్నారు, హ్యాపీగా డిశ్చార్జ్ అయి ఇంటికి వెళ్ళారు, ఇక అంతకన్నా ఏం కావాలి అని చెప్పి రామ్ అంటూ ఉంటే విద్యాదేవి సంతోషపడుతూ ఉంటుంది. ఇక రామ్ సీత ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏదైతే ఏంటి, శివకృష్ణ బావగారు కోలుకున్నారు, అంతా సంతోషం అని చెప్పి రేవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శివకృష్ణ అన్నయ్య గారికి ఏమవుతుందోనని కంగారు పడ్డాం కథ సుఖాంతం అని చెప్పి చలపతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుమతి రాకుండానే శివకృష్ణ కోలుకుంటున్నాడంటే అంతా ఆయన అదృష్టం అని చెప్పి జనార్దన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మ్యాజిక్ అంటున్నారు, మిరాకిల్ అంటున్నారు, ఏం జరిగిందో ఏంటో అని చెప్పి గిరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నన్ను మన ఊరి అమ్మవారితో పోల్చావా అన్నయ్య? నేను అమ్మవారిని కాదు, నువ్వు కోలుకోవటం నా అదృష్టం అన్నయ్య అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మహా, సుమతక్క రాకుండానే శివకృష్ణ గారికి నయం అవ్వటం ఏంటి? నిజంగా అమ్మవారు మహిమే అంటావా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, అమ్మవారు అంత ఖాళీగా ఉంటుందా ఏంటి, నీ పిచ్చి కాకపోతే అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మరి శివకృష్ణ గారు ఎలా కోలుకొని ఉంటారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, ఒకటి ఆ శివకృష్ణకు వచ్చింది హార్ట్ పెయిన్ కాకుండా గ్యాస్ పెయిన్ అయి ఉండాలి, లేకపోతే ఆ సుమతి హాస్పిటల్కి వచ్చి ఉండాలి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటే, సుమతి హాస్పిటల్కి వచ్చుంటే నువ్వు పెట్టిన రౌడీలు ఈ పాటికి నీకు చెప్పుండాలి కదా మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఇప్పుడే వాళ్ళకు ఫోన్ చేస్తాను, ఇక్కడికి రమ్మని చెప్తాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఫోన్ తీసుకొని, ఒరే ఎక్కడ చచ్చారా, ఒక్కసారి మా ఇంటికి రండి అని చెప్పి మహాలక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది.
ఇక మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా కాఫీ తాక్కుంటూ రౌడీల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. రౌడీలు అప్పుడే మహాలక్ష్మి ఇంటికి వచ్చి ఏంటి మేడం రమ్మన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. రాత్రంతా మీరు ఎక్కడున్నారు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మీరు చెప్పిన హాస్పిటల్ దగ్గరే ఉన్నాం మేడం, కానీ మీరు పంపించిన ఫోటోలో మనిషి ఆ గుండెపెట్టు వ్యక్తిని చూడటానికి రాలేదు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటే, నిజం చెప్పండిరా, మీరు తాగేసి ఎక్కడ పడుకోలేదు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, మేము డబ్బు కోసం ప్రాణాలు తీస్తాం కానీ అప్పచెప్పిన పన్ని వదిలిపెట్టుకోం మేడం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. అయితే మీరు హాస్పిటల్ దగ్గర కాపలా కాశారు అంటారు, సుమతి రాలేదు అంటారు, కానీ ఆ శివకృష్ణ ఎలా కోలుకున్నాడు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడే విద్యాదేవి విండో దగ్గరకు వచ్చి ఫ్లవర్ వాజ్ని సెట్ చేస్తూ ఉంటుంది. రౌడీలు విద్యాదేవిని చూసి మేడం ఆవిడెవరు అని చెప్పి అడుగుతూ ఉంటే ఆవిడ అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఆవిడ మా ఇంట్లో డాన్స్ టీచర్ అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, రాత్రి ఆ గుండెపోటు వ్యక్తిని కలవటానికి ఆవిడ మాత్రమే వచ్చింది, ఆవిడ వచ్చి వెళ్ళిన తర్వాతే ఆయన డిశ్చార్జ్ అయి వెళ్ళిపోయారు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. మీరు ఫోటోలో పంపించిన వ్యక్తి ఈ మనిషి ఒకరు కాదని మీకు ఫోన్ చేయలేదు మేడం, ఆయన డిశ్చార్జ్ అయి వెళ్ళిపోయిన తర్వాతే మేము హాస్పిటల్ నుంచి బయటకు వచ్చాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటే మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా షాక్ అవుతారు. సరే మీరు వెళ్ళండి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అర్చన అసలు ఈ విద్యాదేవి హాస్పిటల్కు ఎందుకు వెళ్ళుంటుంది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఏముంది ఆ సీతన్న సీత వాళ్ళ అమ్మ నాన్నన్న ఆ టీచర్కి ఎక్కడలేని ప్రేమ కదా, మనం ఒకసారి ఇంట్లో నుంచి బయటకు గెంటేసినప్పుడు ఆ శివకృష్ణ ఇంట్లోనే చాలా రోజులు ఉంది కదా, అందుకనే వెళ్ళుంటుందిలే అని చెప్పి అర్చన చెప్తూ ఉంటే, ఎందుకో నాకు తేడాగా అనిపిస్తుంది, సంథింగ్ is wrong, ఈ విద్యాదేవి గురించి కనుక్కోవాలి అని చెప్పి మహాలక్ష్మి లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడే విద్యాదేవి దగ్గరకు సీత వచ్చి thank you teacher, thank you so much అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఎందుకు సీత అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే, రాత్రి నేను మా నాన్న గురించి మా సుమతి అత్తమ్మతో మాట్లాడుతుంటే నాకు ధైర్యం చెప్పారు, మీ నాన్నకేం కాదు తప్పకుండా మీ సుమతి అత్తమ్మ వస్తుందని చెప్పారు, మీరు చెప్పినట్టుగానే మా నాన్నకు ఏమీ కాలేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావు సీత అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, చాలా సంతోషంగా ఉన్నాను టీచర్, మా అత్తమ్మ రాలేదన్న ఒకే ఒక్క బాధ తప్ప నాకేం లేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. టీచర్ మా అమ్మ నాన్న వెళ్తూ మిమ్మల్ని అడిగినట్టు చెప్పమన్నారు అని చెప్పి సీత చెప్తుంది. వీలు చూసుకొని ఒకరోజు మా ఊరు వెళ్దాం టీచర్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే, తప్పకుండా సీత మీ ఊరు చూడాలని నాకు కూడా ఉంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా మహాలక్ష్మి చాటుగా ఉండి వింటూ ఉంటుంది.
Something is wrong. ఈ విద్యాదేవి రాత్రి శివకృష్ణ దగ్గరకు వెళ్ళి శివకృష్ణను కలిసిందన్న విషయం సీతకు చెప్పట్లేదు. అసలు ఈ విద్యాదేవి ఎవరు? సుమతికి విద్యాదేవికి ఉన్న కనెక్షన్ ఏంటి? అది శివకృష్ణ లలితలకు తెలిసే ఉంటుంది. అందుకే రాత్రి ఈ విద్యాదేవి ఎవరికీ చెప్పకుండా హాస్పిటల్కు వెళ్ళుంటుంది. ఈ విద్యాదేవి గురించి అన్నీ తెలుసుకోవాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఎలా తెలుసుకుంటావు మహా, అసలు ఆవిడ అందరూ ఉన్నారంటది, ఎవరి గురించి డీటెయిల్స్ బయటకు చెప్పదు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఎలాగైనా సరే తెలుసుకోవాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సరే మహా, ఈ రోజు నుంచి మనం ఆ విద్యాదేవిపై ఫోకస్ చేద్దాం అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక మరోవైపు శివకృష్ణ లలిత ఇద్దరు కూడా సుమతి ఫోటోని చూస్తూ ఉంటారు. ఏంటండి అలా చూస్తున్నారు అని చెప్పి లలిత అడుగుతూ ఉంటే, ఫోటోలో ఉన్న సుమతి రూపాన్ని ఇంక ఎప్పుడు కూడా మనం బయట చూడలేం కదా అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, ఏం పర్వాలేదులేనండి, సుమతికి మొహం మారిందని సంతోషపడాలో బాధపడాలో అర్థం కావట్లేదు అని చెప్పి లలిత అంటూ ఉంటుంది. ముఖం మారటం వల్లే సుమతొదిన తన వాళ్ళ మధ్య సంతోషంగా ఉందనుకోవాలో లేకపోతే తనెవరో తన వాళ్ళకి చెప్పుకోవాల్సి వస్తుందని బాధపడాలో అర్థం కావట్లేదు అని చెప్పి లలిత అంటూ ఉంటే, అదే నా బాధ కూడా, సుమతి నేను చెప్పిన వాడిని పెళ్లి చేసుకుని ఉంటే ఇలాంటి జీవితం సుమతికి వచ్చుండేది కాదేమో అని చెప్పి శివకృష్ణ అంటూ ఉంటే, అప్పుడే సీత ఫోన్ చేస్తుంది. సీత ఫోన్ చేస్తుంది అని చెప్పి శివకృష్ణ లలితకు చెప్తూ ఉంటాడు. హలో నాన్న, ఎలా ఉంది మీకు అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. బానే ఉందమ్మా సీత అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటే, నాన్న మీకు మళ్ళీ గుండెలో నొప్పి రాలేదు కదా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఇంకా గుండెలో ఉన్న మనిషి బయట కనిపిస్తే ఎందుకు నొప్పి వస్తుందే అని చెప్పి లలిత అంటూ ఉంటే, గుండెల్లో ఉన్న మనిషి బయటికి కనిపించిందా, ఎవరమ్మావా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఇంకెవరు సీత, మన ఊరి అమ్మవారు అని చెప్పి శివకృష్ణ చెప్తూ ఉంటే, నీకు బాలేదని అమ్మవారు కనికరించింది కానీ మా మేనత్త సుమతికి మాత్రం పేపర్ ప్రకటన ఇచ్చినా కూడా నిన్ను చూడటానికి రాలేదు నాన్న, నాకు చాలా కోపంగా ఉంది అని చెప్పి సీత అంటూ ఉంటే, తప్పకుండా మీ అత్తమ్మ నీ దగ్గరకు వస్తుంది సీత, ఏదో ఒకరోజు నీకు జరిగిన విషయం అంతా కూడా చెప్తుంది. తను ఏ పరిస్థితిలో నా దగ్గరకు రాలేదో అర్థం చేసుకో, మీ సుమతి అత్తమ్మపై ద్వేషాన్ని పెంచుకోకు అని చెప్పి శివకృష్ణ లలితలు చెప్తూ ఉంటారు. సరే నాన్న నేను ఉంటాను అని చెప్పి సీత ఫోన్ కట్ చేస్తుంది. సీత ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ కూడా విద్యాదేవి వింటూ ఉంటుంది. ఏంటి టీచర్ అలా చూస్తున్నారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఏంటి సీత మీ అత్తమ్మపై కోపం పెంచుకుంటున్నట్టున్నావు అని చెప్పి విద్యాదేవి అడుగుతూ ఉంటే, తనని ప్రాణంగా ప్రేమించే అన్నయ్య ప్రాణాపాయంలో ఉన్నాడని తెలిసి కూడా మా అత్తమ్మ రాలేదు, అందుకే నాకు కోపంగా ఉంది. మా నాన్నకు నాకన్నా మా అక్క కన్నా కూడా మా అత్తమ్మ అంటేనే ఇష్టం అని చెప్పి సీత చెప్తూ ఉంటే, మీ అత్తమ్మ ఏ పరిస్థితిలో ఉండి రాలేదో అర్థం చేసుకో సీత అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే మహాలక్ష్మి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అసలు వీళ్ళేం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాము వచ్చి ఏంటి సీత టీచర్తో ఏదో ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే అత్తమ్మ గురించి బాధపడుతుంటే టీచర్ నచ్చ చెప్తున్నారు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అవునమ్మా సీత, నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు. మీ అత్తమ్మకు నువ్వంటే చాలా ఇష్టమని మీ నాన్న చెప్పారు. పోయినసారి మీ ఊరు వెళ్ళినప్పుడు మీ విషయాలన్నీ కూడా మీ అత్తమ్మకు మీ నాన్నే చెప్పారంట. నువ్వంటే ఇష్టమని మీ అత్తమ్మే చెప్పిందంట. మీ అత్తమ్మ సుమతి ఎక్కడ ఉన్నా కూడా తప్పకుండా వస్తుంది, కాకపోతే పరిస్థితులు చక్కదిద్దుకొని వస్తుంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే అదేంటి టీచర్, ఏదైనా సమస్య ఉంటే మాకు చెప్తే మేము పరిష్కారం చూపిస్తాం కదా అని చెప్పి సీత చెప్తూ ఉంటే ఆ టైం వచ్చినప్పుడు తప్పకుండా చెప్తుంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటే మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది, అసలు ఈ విద్యాదేవి ఎవరు, సుమతి గురించి అంతా తెలిసినట్టే మాట్లాడుతుంది, సుమతి షాడోనా లేకపోతే సుమతి మారు రూపమా అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మధుమిత వంట చేసుకుంటూ సీతకు ఫోన్ చేసి సూర్య ఆపరేషన్కు డబ్బులు కావాలని చెప్పాను, సీత కూడా అరేంజ్ చేస్తా అని చెప్పింది. ఈ లోపలనే నాన్నకు గుండెపోటు వచ్చింది, ఇప్పుడు సీతని మళ్ళీ ఫోన్ చేసి అడగాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడే జలజ వచ్చి ఏంటి మధు దేని గురించి ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే నీకు అనవసరం అని చెప్పి మధుమిత అంటూ ఉంటే సూర్యకు ఆపరేషన్ చేపించడం అవసరమే కదా, మీ చెల్లెలు సీతని డబ్బులు అడిగావా అని చెప్పి జలజ అడుగుతూ ఉంటే అడిగాను, తొందరలోనే అరేంజ్ చేస్తాంది అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటే తొందరలోనే అంటే ఆ డాక్టరు ఎక్కువ రోజులు ఇక్కడ ఉండరంట, మీ బావగారు చాలా కష్టపడి ఆ డాక్టర్తో ఆపరేషన్కి ఒప్పించారు అని చెప్పి జలజ చెప్తూ ఉంటే నేను నా పని చూసుకోగలను అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటుంది. తొందరగా మీ చెల్లెల్ని డబ్బులు అడుగు, లేకపోతే నేను ఒక సలహా చెప్పనా, నువ్వంటే మహాలక్ష్మి గారికి ఇంకా ప్రేమ ఉంది, నువ్వు ఒక్కసారి ఫోన్ చేసి అడిగావంటే ఆ డబ్బులు వెంటనే మహాలక్ష్మి గారు నీ అకౌంట్లో ఏపిస్తారు అని చెప్పి జలజ చెప్తూ ఉంటే ఇంకొకసారి ఇలాంటి సలహాలు ఇచ్చావంటే ఊరుకోనక్క అని చెప్పి మధుమిత జలజకు వార్నింగ్ ఇస్తుంది. నేనేం తప్పలేదే, ఆవిడకి కావాల్సింది నువ్విస్తున్నావు, నీకు కావాల్సింది ఆవిడిస్తుంది అని చెప్పి జలజ అంటూ ఉంటే ఒక్కసారి నీ మాటలు విని చాలా మోసపోయాను, ఇంకొకసారి నువ్వు చెప్పిన మాటలు విన్ను, ఇంకా ఇంకా ఇలాంటి మాటలు చెప్పావనుకో ఈ గరిట కాల్చి నీ నేలకు పైన వాతలు పెడతాను అని చెప్పి మధుమిత చెప్తూ ఉంటుంది. మూగదానివై మాటలు కూడా రావు అని చెప్పి మధుమిత అంటూ ఉంటే అప్పుడే సూర్య వచ్చి ఏమైంది మధు అని చెప్పి అడుగుతూ ఉంటే నీ భార్య చూసావా సూర్య, నా నేలకు కాల్ చేసి నాకు మాటలు రాకుండా చేస్తుందంట అని చెప్పి జలజ అంటూ ఉంటే ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి సలహాలు నా భార్య మధుకి ఇవ్వకు వదిన, మధు మీకు కరెక్ట్గానే సమాధానం చెప్పింది అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.